Hi friends, good morning. Today work, ఈరోజు పని ఏంటంటే, ఇగో ఇది మా పత్తి చేను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అక్కడ లాస్ట్ వెబ్సైట్ దాకా ఉంది కదా, ఇది మా పత్తి చేను. ఎకరం 7 గుంటలు ఏమో, ఎకరం 7 గుంటలు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది పక్క పంట వేరేటోళ్ళది, అటు వేరేటోళ్ళది. ఇక్కడ నుంచి అక్కడ స్టేట్ దాకా మాది. ఇది తొవ్వ. ఇది ఎటు అంటే ఇటు నుంచి ఇటు బోయినపల్లికి వెళ్తుంది. ఇగో మా ఫ్రెండ్స్ వచ్చిర్రు ఇద్దరు, మా చేనులో మందు వేయడానికి ఇద్దరు. ఇవాళ వాళ్ళు మందు కలుపుర్రా అంటే ఏమో చేస్తుర్రు. మా ఫ్రెండ్స్ అంటే రెగ్యులర్ పోయేటోళ్ళు కాదు. ఈయన పేరు సాయి, శాలోళ్ళు వీళ్ళు ఇద్దరు. వీడు ఈయన పేరు హర్షిత్. చిన్నరా, నీ పేరు ఏం పేరురా? ఇటు చూడరా. ఈయన పేరు హర్షిత్, కానీ చిన్ను అంటారు. ఇంకో పేరు కూడా ఉంది, అది చెప్పా నేను. వీళ్ళు శాలోళ్ళు. ఆడు బీడి కంపెనీలో పనిచేస్తాడు, చెకింగ్ చేసుడు. వీడేమో 10th class చదువుకుంటుండు. చదువురా అంటే మందే చేస్తా అని వచ్చిండు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు మా ఫ్రెండ్ వీడియో తీస్తాడు, నేను అది కలపాలి, అలా కలపరాదు. ఇట్రా రే, ఇట్రా. ఇది పట్టుకొని అంతే ఇట్లా ఉండు. సో, కట్ చేయరా, కట్ చేసి మళ్ళీ.
కూర్చో. ఆయనకి అయితే సంచి టాస్క్ అవుతున్నాడు ఆయనతో. ముంగటే మంచిగా ఎత్తుకోవచ్చుడు. ఇగో ఇలా సున్నితం, ఏ పని చేయడు. పొక్కాల తింటాడు, పొక్కాల తింటాడు. ఇగో ఇప్పుడే పొక్కాల తింటాడు. ఇప్పుడే ఇగో మూడు ప్లేట్లు బోండాలు తిన్నాడు. ఇగో అంటే అలాగే. ఇగో ఆయన పోతుండు.
ఇగో బకెట్లతో చేస్తాడు. బకెట్లలో నింపుకున్నాం. అరే నువ్వు ఫుల్ నింపుకో, చిన్న లేదా? కింద నింపుకున్నా, ఫుల్ నింపుకో. ఇగో వీడి పేరు సాయి. వీడు పని చేయాలంటే తప్పించుకుంటాడు, బాగా అలవాటు పడ్డాడు. మా ఊళ్ళో మాకు కుక్కలు పడుతుంది ఫ్రెండ్స్. మాకు ఇది ఇక్కడ ఒక భయం. ఇగో వీడు తక్కువ ఎత్తుకున్నాడు, మళ్ళీ ఎక్కువ పని చెప్తున్నా. అలా మా ఏ నడు. మొత్తానికి సిద్ధమైంది మా ఫ్రెండ్స్. Hi friends. ఇగో ఇదే రథ బకెట్ ఇప్పుడు పోతే కదా, సుత్తి కదా. సో మా పత్తి కూడా అంత బాగా ఏం లేదు ఫ్రెండ్స్. చూస్తే ఇలా కనిపిస్తుంది కానీ కలర్ చేంజ్ అయింది, మొత్తం పురుగు తగిలింది, ముడత వచ్చింది. ఇవాళ మందేసి రేపు ఎల్లుండి మందు కొట్టాలి.
ఇగో ఈయన ఎట్లా ఎత్తున్నాడు, సున్నితంగా ఎత్తున్నావు, సున్నితంగా ఎత్తున్నాడు ఫ్రెండ్స్. ఇగో ఆయన టక్ టక్ వేసుకొస్తున్నాడు. కానీ ముంగట సున్నితంగా వేసుకొని వచ్చి. అమ్మ, ముళ్ళు. రైట్. ఇగో ఈయన, ఓ, కాదు, నువ్వు గిన్నె, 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 గిన్నె వస్తావేంది? నాకు బాగా అవుతున్నాడు ఫ్రెండ్స్. ఆయన చెప్పమంటాడు, సిగ్గులేదు. బంద్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా. అయ్యో, కార్ వస్తుంది ఫ్రెండ్స్. అయ్యో, అందులో ఒకడు వస్తాడు, ఇప్పుడు దించుతాడు, నేను పోతాడు.
ఫస్ట్ టైం వేస్తుండు, నేను గేయత్తలేదు, నేర్పుతున్నా. రే, పక్క పంట నాకు మళ్ళా ఈడేసే దాంట్లోకి రాకు. గదే. చూడండి ఫ్రెండ్స్, ఎంత తనలాడుతుండో. 10th class అసలు పోరాడు. ఇప్పుడు 10 బై 10 వస్తాయి ఈయనకి. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇట్లా అవుతుంది మా మందు. సరిపోతుంది. కాకపోతే మా పురాణులు అందరు కింద పడ్డారు, మొత్తం నిలబడుతుర్రు. కొత్త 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 పురాణులు, కొత్త కొల్లాయలు.
నాలుగు ఇడ్లీలు, నాలుగు బోండాలు, ఒక ఇడ్లీ తింటాడు. ఆయన ఆకలి అవుతుంది అంటుండు.
ఇక అయిపోయింది, టైం కూడా అయిపోయింది, పోదాం, తినే టైం అయింది కదా, ఆకలి.
దొంగ కలర్ వేసుడేనా మరి?
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, వెళ్తున్నాం. ఇక మా వాళ్ళు బండ్లు నడిపేస్తుర్రు మొత్తం. Bye friends. So ఇవాళటి వర్క్ ఇదే మనది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, రేపు కలుస్తాం మళ్ళీ.